Hi friends, welcome back to our channel. నేను మీ నవ్య అండి. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. యాక్చువల్గా నేను చాలా రోజుల నుంచి లాంగ్ వీడియోస్ అయితే పోస్ట్ చేయటం కుదరట్లేదు. ఎందుకంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల మీకు అందరికీ తెలిసినదే, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఈ మధ్య హెల్త్ ప్రాబ్లంతో ఇబ్బంది పడుతున్నాం కదా. అయితే ఇప్పుడైతే కొంచెం కొంచెంగా సెట్ అవుతుంది. యాక్చువల్గా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కంప్లీట్గా నా కుకింగ్ స్టైల్ అయితే చేంజ్ చేసేసాను. ముందు నుంచి నేను ఎన్నో ఇయర్స్ నుంచి హెల్తీగానే కుకింగ్ అయితే చేస్తూ ఉంటాను. ఆయిల్ తక్కువగా వేసేసి సలాడ్స్ తినటము, చాలా హెల్తీగానే తీసుకుంటాను. డైలీ ఎక్సర్సైజ్లు అవి చేయటము, అలా హెల్తీగానే తీసుకుంటాము. కాకపోతే మనం ఎలా తినాలి ఏంటి, క్వాంటిటీ గురించి అయితే నార్మల్గా మనం తక్కువ క్వాంటిటీ తీసుకుంటే సరిపోతుంది అని అనుకుంటాము. కానీ ఎలా తినాలి ఏంటి అనేది మనకు తెలియదు. గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు రా వెజిటేబుల్స్ అయితే తీసుకోకూడదని చెప్పేసి నేను ఈ మధ్య హెల్త్ ప్రాబ్లం వచ్చి మేమైతే బెంగళూరులో హాస్పిటల్లో చూపించుకున్నాం కదా, అప్పుడైతే డాక్టర్ సజెస్ట్ చేశారనమాట, గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అయితే. అందుకని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇది త్రీ టైర్ steemer అయితే తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికైతే కంప్లీట్గా కుకింగ్ స్టైల్ చేంజ్ చేసేద్దాము అని చెప్పేసి తీసేసుకున్నాను అనమాట. మరేం లేదండి, దీంతో అయితే ఎక్కువగా ఆయిల్ లేకుండా, ఎక్కువగానేంటి నేనైతే చాలా తక్కువగా వేస్తాను, అది కూడా అందులో ఇంకా తగ్గించేసి స్టీమ్డ్ వెజిటేబుల్స్ తినటానికైనా, లేదనంటే ఇందులోనే రైస్ కుక్ చేసుకోవచ్చు, దాల్ కుక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, హోల్స్ ఉన్న ఈ ట్రేలో అయితే మనం ఏవైనా బాయిల్ చేసుకోవచ్చు. అంటే కర్రీస్ ఇప్పుడు మనకి సొరకాయ కానీ, లేదంటే కొన్ని ఉడకటానికి టైం పట్టేవి బీన్స్, చిక్కుడుకాయలు అలాంటివి ఏమైనా ఉంటే కట్ చేసి ఇందులో కింద రైస్ పెట్టేసి పైన గనక అలాంటివి పీసెస్ కట్ చేసేసి పెట్టేస్తే మనకి పైన అంతా ఎంత బాయిల్ అవ్వాలో అంత స్టీమ్ అవ్వాలో అలా స్టీమ్ అయిపోతాయి. ఆ తర్వాత మనం తీసేసుకొని ఒక చిన్న టీ స్పూన్ పోపు వేసుకొని వేసుకోవచ్చు. అది మనం ఎలా చేయాలో కూడా నేనైతే ఇక్కడ చూపిస్తాను. ఇది అందరికీ చాలా యూస్ఫుల్ అయ్యే వీడియో అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మనం కుకింగ్ చేస్తూ ఉంటాం, చాలామంది ఆయిల్స్ ఎక్కువగా వేసేసి కుక్ చేసేస్తూ ఉంటారు. అలా కాకుండా ముందుగానే వెజిటబుల్స్ అవి బాయిల్ అయిపోతే, స్టీమ్ అయిపోతే గనక మనం తక్కువ ఆయిల్తో పోపు వేసుకోవచ్చు. టేస్ట్లో కూడా ఎటువంటి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ మనం రైస్ పెట్టుకునేటప్పుడు ఇందులో ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటాం కదా, అలా కాకుండా ఇక్కడ కొంచెం ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా, అంటే టూ గ్లాసెస్ రైస్ వేసామనంటే ఇక్కడ ఒక ఫైవ్ గ్లాసెస్ రైస్ వాటర్ అయితే పడుతుందనమాట. అలాగే దీనిపైన నేను ఆ రోజుకైతే దాల్ కూడా అంటే కందిపప్పును కూడా వాష్ చేసి పైన పెట్టేశాను. యాక్చువల్గా మనం బౌల్లో పెట్టేసుకుంటే మనం పోపు వేసుకోవటానికి జారుగా ఉండి పోపు వేసుకోవడానికి సరిపోతుంది. కాకపోతే నేను కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పేసి పప్పు చారులాగా చేద్దామని ఇలా పెట్టేశాను. ఇందులోనే ఒక రెండు టమాటాలను కూడా కట్ చేసి పెట్టేశాను. టమాటాలు కూడా బాయిల్ అయిపోతాయి అనమాట. అలాగే ఇది త్రీ టైర్ కదా, ఇంకొక పై వచ్చే ట్రేలో అయితే బీరకాయ పచ్చడి చేద్దామని చెప్పేసి బీరకాయలను కూడా కట్ చేసి పెట్టేశాను. ఈజీగా మనం ఆయిల్ లేకుండా చక్కగా పచ్చడి కూడా చేసుకోవచ్చు. పోపు వేసుకోవచ్చు పైన. మనకి ఆయిల్ కంప్లీట్గా లేదు, బాగుంటుందో లేదో అని చెప్పేసి అనిపించేటప్పుడు అయితే మనం పైనుంచి పోపు వేసుకోవచ్చు. దీన్ని అయితే ఇలా స్టవ్ పైన పెట్టవచ్చు. ఇది ఇండక్షన్ కూడా అవుతుందన్నమాట. నార్మల్ స్టవ్ పైన కూడా పెట్టుకోవచ్చు. ఇందులో కుకింగ్ చేయడం చాలా ఈజీగా ఉంది. అలాగే మనం రైస్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా పడుతుంది కదా ఉడకటానికి. ఈలోగా మనం పైన పెట్టే రెండింట్లో కూడా ఆ వెజిటబుల్స్ అయినా కావచ్చు, లేదంటే దాల్ అయినా కావచ్చు, చక్కగా ఉడికిపోతున్నాయి. చూసారు కదా, హాఫ్ అన్ అవర్ అయితే అయ్యింది. అయిన తర్వాత మనం ఏవైతే ముందుగా అంటే ఎక్కువగా ఉడకాల్సిన అవసరం ఉంటుందో లేదో దాని ఆ బట్టి అంటే ఆ సమయం బట్టి మనం తీసేసుకోవచ్చు అనమాట. టమాటో అయితే అంత ఎక్కువ ఉడక అవసరం లేదు కాబట్టి ముందుగానే నేను తీసేసాను. అలాగే బీరకాయ కూడా తొందరగానే ఉడికిపోతుంది కాబట్టి తీసేసి పప్పు అయితే ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి మూత పెట్టి పెట్టేసుకున్నాను అనమాట. అయితే ఇక్కడ రైస్ ఉడకటానికి కొంచెం నేను ఒక టూ గ్లాసెస్ రైస్ పెట్టాను కాబట్టి కొంచెం ఎక్కువ టైం పట్టింది. ఇప్పుడు ఆల్రెడీ బీరకాయ అయితే బాయిల్ అయింది కదా, దాంతో బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలో ఇక్కడ సింపుల్గా చూపిస్తున్నాను. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, మనం వేసుకోవాల్సినవి ఏవైనా జీలకర్ర, ధనియాలు, పచ్చడికి ఏవేమి వేస్తాము అంటే సాల్ట్, చింతపండు, అలాగే కొబ్బరి కావాలంటే కొబ్బరి, పల్లీలు. నేనైతే పల్లీలు వేసి చేస్తున్నాను. ఇక్కడ కొంచెం స్వీట్నెస్ కోసం నేను కొంచెం జాగరి కూడా వేసుకున్నాను. అది మనకి అంటే మేమైతే అలా చేసుకుంటాం అనమాట. ఇలా ఏవి వేసుకోవాలో అలా వేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చూసారు కదా పచ్చడి అంటే మనం ఆ బీరకాయని ఆయిల్ వేసి ఇలా సాటే చేయాల్సిన అవసరం లేదు, అలా ఏం అవసరం లేకుండా చక్కగా బీరకాయ పచ్చడి అయితే అయిపోయింది. దానిపైన అయితే పోపు వేసుకోవడమే. పప్పు కూడా చక్కగా ఉడికిపోయింది. రైస్ కూడా చూసారు కదా అయిపోయింది అనమాట. ఇది థర్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టిందనమాట రైస్కి. చక్కగా రైస్ ఉడికే టైంలో మనకి మిగిలిన వెజిటబుల్స్ అన్నీ చక్కగా ఉడికిపోతాయి. దాంతో మనం కర్రీ చేసుకోవచ్చు. రైస్ ఉడికేటప్పటికి కర్రీ కూడా అయిపోతుంది. నేనైతే ఇక్కడ పప్పుచారు అని చెప్పాను కదా, పప్పుచారుకి ఇక్కడ ఇలా చూపిస్తున్న విధంగా పోపు వేసుకున్నాను. ఇది ఎందుకు చూపిస్తున్నాను అంటే అందరూ చేసుకునేదే తెలిసిందే అయినా కూడా ఇలా సింపుల్గా తక్కువ ఆయిల్తో ఎలా చేసుకోవాలి అని చెప్పేసి చెప్పడానికి మాత్రమే ఇలా చూపిస్తున్నాను. కొంచెం ఒక స్పూన్ అయితే ఒక టీ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, ఇంగువ వేసుకొని ఇలా జస్ట్ పోపు వేగిన తర్వాత చింతపండు గుజ్జును కూడా ఇందులో పిండేసుకొని మనం ఆల్రెడీ పప్పు టమాటోని ఉడికించుకున్నాం కదా, ఆ రెండింటిని కలిపి మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని అయితే ఇందులో మిక్స్ చేసేసుకొని కలిపేసుకోవటమే. నేను ఇలా సింపుల్గా అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి నేనైతే ఇలా చేశాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇలా బాగుంటుంది. అంటే కట్టు పప్పు కట్టు అంటారు కదా, ఆ టైప్లో ఉంటుందన్నమాట ఇది. కొంచెం వాటర్ కూడా వేసుకుని థిక్గా కాకుండా కొంచెం వాటర్ కూడా వేసుకున్నాను. ఇలా చేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్ బాగుంటుంది. ఎందుకంటే స్టీమ్ అయిందే, మనం ఎక్కువగా ఆయిల్స్ కూడా ఇందులో ఏమీ యాడ్ చేయట్లేదు కాబట్టి ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. మనం జస్ట్ ఆ పప్పు అవి ఉడికినంత టైమే పడుతుందన్నమాట. మిగిలిన మనకు అవి బాయిల్ అవుతున్నప్పుడు పోపులో కావాలంటే ఆనియన్ కట్ చేసుకోవటము, మిగిలిన వెజిటబుల్స్ కట్ చేసుకోవటం అలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలా బీరకాయ పచ్చడికి అయితే నేను పోపు కూడా ఇలా వేసేసుకున్నాను. అది కూడా నెయ్యితో వేసుకున్నాను, అది కూడా కొంచెం ఆయిల్తో.
అది కూడా నేను ఎప్పుడు పోపు అయితే పెట్టను, ఎందుకంటే మనం పచ్చడి చేసేటప్పుడు ముందుగానే పోపులోనే అంటే బీరకాయ ముక్కల్ని వాటిలో వేసేస్తాం కదా. అలా కాకుండా ఇప్పుడు బాయిల్ చేసాం కాబట్టి పైనుంచి పోపు అయితే వేసుకున్నాను. టేస్ట్లో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇదైతే నెక్స్ట్ డే అనమాట, అంటే ఇంకొక రోజుది. నేనైతే కర్రీ కోసం ఆలు అలాగే కాలీఫ్లవర్, నెక్స్ట్ క్యాప్సికమ్ అవి కూడా పెట్టేశాను అనమాట. కింద రైస్ పెట్టేసి పైన స్టీమ్ చేసేసాను. మనం రైస్కి వేసిన వాటర్తోనే అవి చక్కగా స్టీమ్ అయిపోతాయి, ఈజీగా ఉంటుంది. అలాగే ఇందులో చూస్తున్నారు కదా, అంటే ఇది ఇంకొకసారి అనమాట. ఇది ఇందులోనే స్టీమ్ మనం రైస్ పెట్టుకుంటాం కదా, దాంట్లోనే ఏదైనా పోపు వేసుకోవచ్చు, డీప్ ఫ్రైలు చేసుకోవచ్చు, ఇందులో ఉప్మాలు చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా బాగుందనమాట. ఇది ఒకటి వచ్చిన తర్వాత నేనైతే కంప్లీట్గా మిగిలిన పాత్రలు అయితే ఏవి యూస్ చేయకుండా హ్యాపీగా ఇందులోనే అన్నీ యూస్ చేసుకుంటున్నాను. ఇలా నేనైతే అటుకులు ఉప్మా కూడా ఇందులోనే చేసేసాను. మధ్యాహ్నం రైస్ పెట్టుకుంటాం కదా, నైట్ డిన్నర్లోకి ఏదైనా టిఫిన్ చేయాలన్నా ఏదన్నా కూడా ఇందులోనే చేసేసుకోవచ్చు హ్యాపీగా. చాలా సింపుల్గానే అయిపోతుంది అనమాట. అలాగే ఇది ఇంకొక రోజు నేను సొరకాయ అయితే కర్రీ కోసం అని చెప్పేసి రైస్ పెట్టేసి కింద పైన అయితే ఇలా సొరకాయ ముక్కల్ని కట్ చేసేసి వాష్ చేసుకొని ఇలా పెట్టేశాను. ఇది చాలా తొందరగా ఉడికిపోతుంది కాబట్టి, అంటే steemer లో అయితే ఉడికిపోతుంది. మనం నార్మల్గా వండాలంటే కొంచెం సొరకాయ ఉడకడానికి టైం పడుతుంది కదా. అలాగే సలాడ్ కోసం నేను క్యాబేజీ పీస్ని కూడా ఇందులో పెట్టేశాను. ఎందుకంటే నేను ఈ మధ్య అయితే బాయిల్డ్ బాయిల్ చేసుకున్న వెజిటబుల్స్ అయితే నేను తీసుకుంటున్నాను. ఎక్కువగా రా వెజిటబుల్స్ అయితే తీసుకోవట్లేదు, నాకు సెట్ అవ్వట్లేదు. అందరికీ ఇలా అవ్వాలి అని ఏం లేదు, నాకైతే సెట్ అవ్వట్లేదు. రా వెజిటబుల్స్ అయితే తినొద్దని చెప్పారనమాట డాక్టర్స్ నాకు. అందుకని చెప్పేసి కంప్లీట్గా నేను చేంజ్ చేసేసాను. ఎప్పుడైనా ఒకసారి తింటాను కానీ డైలీ రా వెజిటబుల్స్ అయితే ఈ మధ్య తీసుకోవట్లేదు. చూసారు కదా, చక్కగా బాయిల్ అయిపోయింది, కలర్ చేంజ్ అయిపోయింది. అలా అని ఎక్కువగా మనం కుక్ చేసుకో అవసరం లేదు, మనం టైం తెలుస్తుంది కదా మనకు ఉడికిపోయిందో లేదని చెప్పేసి. దాన్ని బట్టి నేనైతే ఇక్కడ సొరకాయ కర్రీ కోసం కడాయిలో ఆయిల్ కొంచెం ఒక టీ స్పూన్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే అల్లం తురుము వేసుకొని పచ్చిమిర్చి వేసుకున్నాను. టమాటో వేసుకొని మనం ఆల్రెడీ బాయిల్ చేసుకున్న సొరకాయ అయితే వేసేస్తే సరిపోతుంది. అదే నార్మల్గా మనం సొరకాయ బాయిల్ అవ్వకపోతే ఇంకొంచెం ఆయిల్ ఎక్కువగా వేసి వండాల్సిన అవసరం అయితే ఉంటుంది కాబట్టి, అలా కాకుండా చాలా సింపుల్గా ఆయిల్ లేకుండా చక్కగా అంటే తక్కువ ఒక వన్ స్పూన్ ఆయిల్తో అయితే హ్యాపీగా అయిపోతుంది ఈ కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఎందుకంటే ఏం డిఫరెన్స్ అయితే అనిపించలేదు. లేదు నాకు ఆయిలే కావాలి, ఆయిల్ వేసుకోకుండా నాకు నచ్చట్లేదు అంటే నేను ఇంక చెప్పలేను, కానీ అలా అయితే ఏమనిపించట్లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకొక రోజు ఇది నేనైతే బ్రౌన్ రైస్ కింద నార్మల్ రైస్ పిల్లల కోసం వాళ్ళ కోసం పెట్టేసి నా కోసం అయితే బ్రౌన్ రైస్ పైన పెట్టాను. కాకపోతే బ్రౌన్ రైస్ ఉడకటానికి టైం అయితే పడుతుంది. ఒక టూ త్రీ అవర్స్ అయితే సోక్ చేసుకున్నాను రైస్ని, పైన పెట్టేశాను. కానీ ఉడకటానికి అయితే చాలా టైం పట్టింది ఇది.
అందుకని చెప్పేసి నేను ఇది ఫస్ట్ టైం అనమాట బ్రౌన్ రైస్ ఇందులో ఉడికించడం. అలాగే మనం బేస్లో రైస్ కానీ లేదంటే పప్పు కానీ పెడతాం కదా, అవి ఉడికిన టైంలో మిగిలిన వెజిటబుల్స్ అన్నీ బాగా బా అంటే చక్కగా స్టీమ్ అయిపోతాయి. మనకి టెన్షన్ కూడా ఉండదు, ఇంకేం చేయాలి ఇంకేం చేయాలి అని చెప్పేసి వంటకి ఎంత ఎక్కువ టైం పడుతుంది అంటే ఇప్పుడు ఒక వన్ అవర్ పట్టే దగ్గర ఒక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మనకి హ్యాపీగా సేవ్ అవుతుంది. హ్యాపీగా అయిపోయింది ఇది తెచ్చిన తర్వాత నేనైతే కుకింగ్ అయితే చాలా ఈజీగా అయిపోయింది. అలాగే నేను ఇంకొక రోజు బీరకాయనైతే ఇలా స్టీమ్ చేసుకున్నాను. చాలా ఈజీగా ఆవాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, ఎండుమిర్చి, అల్లం వేసుకొని ఇలా మనం ఆల్రెడీ స్టీమ్ చేసుకున్న ముక్కల్ని వేసేసుకొని పైనుంచి ఇలా అంటే ఎక్కువగా మనం ఈ సీజన్లో అయితే అవిసె గింజలు అలాగే నువ్వులు అలాంటివన్నీ తీసుకుంటూ ఉండాలి, చాలా మంచిది. అందులో ముఖ్యంగా లేడీస్కి అయితే నువ్వులు ఇంకా మంచిది. నువ్వులనే కదా అవిసె గింజలు అన్నీ మంచిది. నేనైతే ఎక్కువ మ్యాక్సిమం నువ్వులు ఇంకా సీడ్స్, నట్స్ అన్నీ పౌడర్ చేసి వేసుకుంటూ ఉంటాను. అది అందరికీ తెలిసిందే కదా, నేనైతే ఇలా చేసుకుంటూ ఉంటాను. ఇలా ఇంకొక రోజు అనమాట బీన్స్ కూడా టైం పడుతుంది కాబట్టి బీన్స్, ఆలు, టమాటో అంటే గ్రేవీ లాగా చేసుకోవటానికి టమాటోని కూడా పెట్టేశాను అనమాట. ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా వెజిటబుల్స్ అవి స్టీమ్ చేసుకొని కుక్ చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవటం వల్ల టైం సేవ్ అవుతుంది, అలాగే హెల్త్ కూడా నాకు చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. గ్యాస్ట్రిక్లోనే వాటిలో చేంజ్ అయితే వచ్చింది. అందుకని చెప్పేసి మీలో ఎవరికైనా అవసరం అవుతుందేమో అంటే హెల్తీగా ఎవరైతే ఉండాలి అనుకుంటున్నారో, హెల్తీగా కుక్ చేసుకోవాలనుకుంటున్నారో, ఆయిల్ అవి తక్కువగా వేసి హెల్తీగా ఉండాలి అని అనుకునే వాళ్ళ కోసం అయితే ఇది యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఈ steemer కోసం అయితే వీడియో చేశాను. నాకు కంప్లీట్గా నా కుకింగ్ స్టైల్ అయితే నేను ఇలా చేంజ్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే నాకు సెట్ అయినట్టు అనిపించింది, బాగుందనమాట. అందుకని చెప్పేసి ఎవరికైనా యూజ్ అయితే మాత్రం అమెజాన్లో ఇది పర్చేస్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా కూడా ఆ వెబ్సైట్లో అయితే ఇండస్ వ్యాలీలో కూడా తీసుకోవచ్చు. కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. అదండి ఈ వీడియో కనుక మీకు ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను చేసే ప్రతి నోటిఫికేషన్ మీకే మొదటికి వస్తుంది. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.